South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తూ అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్న హైడ్రా మరో సంచలన నిర్ణయం తీసుకుంది. అక్రమంగా అనుమతులిచ్చిన అధికారులపై కొరడా జులిపించనుంది. అధికారులపై క్రిమినల్ చర్యలకు సిద్దమవుతోంది. మరోవైపు దుర్గం చెరువు పరిసరాలపై హైడ్రా ఫోకస్ పెట్టింది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలోని నిర్మాణాలను స్వచ్ఛందంగా కూల్చేయాలంటూ ముప్పై రోజుల డెడ్లైన్ ఇచ్చింది.
చెరువుల్లో అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తూ దూకుడు మీదున్న హైడ్రా మరో సంచలన నిర్ణయం తీసుకుంది. అక్రమంగా అనుమతులిచ్చిన అధికారులపై కొరడా జుళిపించాలని డిసైడ్ అయింది. అధికారులపై క్రిమినల్ చర్యలకు సిద్ధమవుతోంది హైడ్రా. చెరువుల్లో కట్టడాలకు అనుమతిచ్చిన అధికారులపై చర్యలు తీసుకోవాలని సిఫార్సు చేయడంతో గండిపేట, మాదాపూర్ పరిసర ప్రాంతాల్లో కట్టడాలకు అనుమతించిన అధికారులపై చర్యలకు ఉపక్రమించనున్నారు. ఐదుగురు ఉన్నతాధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని సిఫారసు చేసింది. మరోవైపు హైడ్రాకు చట్టబద్ధత కల్పించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. మంత్రులతో cm revanth reddy అత్యవసర సమావేశం నిర్వహించారు. హైడ్రాను రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలనే డిమాండ్పై ఈ సమావేశంలో చర్చించారు. హైడ్రాకు వ్యతిరేకంగా పలువురు నేతలు కోర్టును ఆశ్రయించారు. దీంతో ఏం చెయ్యాలని ఆలోచిస్తున్న ప్రభుత్వం హైడ్రాకు చట్టబద్ధత కల్పించాలని నిర్ణయించింది. దీంతో పాటు హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో అక్రమాల తొలగింపు బాధ్యత హైడ్రాకే ఇవ్వాలని ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇదిలా ఉంటే దుర్గం చెరువు పరిసరాల్లో నిర్మాణాలపై రెవెన్యూ అధికారులు ఫోకస్ పెట్టారు. చెరువుని ఆనుకుని ఖరీదైన భవనాలు నిర్మించినట్టు గుర్తించారు. చెరువు చుట్టూ ప్రముఖుల నివాసాలున్నాయి. ఎఫ్టీఎల్ జోన్లలో నిర్మాణాలున్నట్టు గుర్తించారు. ముప్పై రోజులలోపు స్వచ్ఛందంగా కూల్చివేయాలని అధికారులు నోటీసులిచ్చారు. దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలోనే cm revanth reddy సోదరుడు తిరుపతి రెడ్డి ఉంటున్న ఇల్లుంది. సీఎం సోదరుడి నివాసానికి సైతం నోటీసులు జారీ చేశారు అధికారులు. Nectar colony, doctors colony, Amar cooperative society, Kavuri హిల్స్లోని కొన్ని నివాసాలకు నోటీసులిచ్చారు. మొత్తం రెండు వందల నాలుగు మందికి నోటీసులిచ్చినట్టు వెల్లడించారు అధికారులు. తన ఇల్లు బఫర్ జోన్ పరిధిలో ఉంటే కూల్చేయాల్సిందేనని క్లారిటీ ఇచ్చారు cm revanth reddy సోదరుడు తిరుపతి రెడ్డి. అయితే కాస్త సమయం ఇస్తే సామాన్లు తీసుకుని వెళ్తానన్నారు. బఫర్ జోన్లో ఇల్లు ఉందని తెలిసి కొనలేదన్నారు. లేఅవుట్ వేసిన వాళ్లు ఆక్రమించి కట్టి ఉండొచ్చని చెప్పారు.
डेमोलिशन तो करना ही पड़ेगा। लीगली कुछ इलीगल काम करा तो लीगल एक्शन लेना ही पड़ेगा ना। मैं बनाया तो नहीं है, मैं लेआउट नहीं बनाया, मैं इलीगल को नहीं बनाया, मैं परमिशन लेके जो मेरा मालिक था वो वो बना दिए, मैं घर बीच में खरीदा, मुझे क्या मालूम है। गवर्नमेंट तोड़ना चाहे तोड़ने दो, जरा टाइम दिए तो सामान लेके बाहर चलता हूँ।
హైడ్రా పేరుతో కొందరు అధికారులు బెదిరించి భయపెడుతున్న విషయంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. కొందరు కింది స్థాయి అధికారులు అవినీతికి పాల్పడుతున్నారన్న ఫిర్యాదులు తమ దృష్టికి వచ్చాయన్నారు సీఎం. అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సీఎం హెచ్చరించారు.